మీకు క్లారిటీ కోసం అయితే చూపిస్తా అన్నాను. ఇదిగోండి, ఇట్లా పెద్ద పెద్ద బండలు ఉంటాయి. ఈ బండలు వచ్చి అక్కడ తెలుగు గంగా అక్కడ ఉంటాయంట బండలు ఇలాంటివి. అక్కడైతే వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారంట. కొనుక్కొచ్చుకొచ్చి ఇక్కడ ఇట్లా చిన్న చిన్నవిగా కొట్టుకోవాలంట, పెద్ద పెద్ద వేసేదానికి లేదు ఆ బట్టీలో.
తినేటి
ఇట్లా చిన్న చిన్న రాళ్ళుగా కొట్టుకొని ఇంకా ఇట్లా తీసుకుపోయి దాంట్లో అయితే వేస్తారు.
3 నెలలు కాయసి
ఇక్కడ చున్నము కూడా ఉంది చూడండి. Hello friends, welcome to my channel.
వాళ్ళు చెప్తే తీసుకోవాలి.
అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. మీరు ఎప్పుడైనా సున్నం బట్టిని చూసినారా?
నేను
చూడకపోతే చూసేయండి, మీకు చూపిస్తాను. చాలామంది చూసిండరు. చూసిన వాళ్ళకి కాదండి, చూడని వాళ్ళకైతే చూపిస్తా అన్నాను. సున్నం బట్టి అంటే మనము ఇళ్ళకు సున్నం కొట్టుకుంటాము కదా, ఇప్పుడంటే పెయింట్ వచ్చేసింది మొత్తము. ఏ ఇంటికైనా పెయింటే కొడతా అన్నారు. సో ముందు కాలంలో ఏం చేసేవాళ్ళంటే ఎక్కువ సున్నమే ఉపయోగించుకునే వాళ్ళు, మిద్దెలకు కానీ పూరిళ్ళకు కానీ దేనికైనా సరే. ఆ సున్నము ఎలా తయారవుతుంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తా అన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇదిగోండి, ఇది వచ్చి సున్నం బట్టి చూడండి. దీంట్లోనే సున్నం తయారవుతుంది. ఇలాంటివి రెండు అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మీకు అక్కడ తెల్లగా కనిపిస్తా ఉంది కదా, అదంతా చున్నమే. మనము ఒక్కాకులేకి ఉపయోగించుకుంటాము కదా చున్నము, ఆ చున్నము కూడా ఈ బట్టీలోనే తయారవుతుంది.
ఇప్పుడు ఎంత ఇస్తారన్నా ఆడకూలి ఇప్పుడు నెమ్మది పోతే మామూలు మన చేలలో
రెండు ఉన్నాయి చూడండి, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి.
యాడ 300 వస్తాయి. 12 పోతే 4, 5 అయితే ఇంటికి వస్తారు.
ఈడ ఇస్తామా?
ఆడ 8
తాపులు అనేవి పైకి వెళ్ళి బొగ్గు ఇంకా వచ్చి ఇక్కడ కనిపిస్తా ఉంది కదా రాయి, ఈ రాయి బొగ్గు రెండు ఆ తాపల గుండా తీసుకోబోయి పైన అయితే పోస్తారు చూడండి.
ఉలవలు అవి శనగలు, ఉలవలు అవి కొత్త రకం చూపియండా? నీ ఏంటండి అవి
తాపలెక్కి కింద నుంచి పోయలేము కాబట్టి తాపలెక్కి
అట్లా కాదు, నేను అడుగుతున్నాను మీకు
అట్లా కాదు, మేము పని పోయేదానికి చూపిస్తా.
పోస్తారు.
అవునా?
6 మంది 7 మంది గ్రూప్ ఉంటారన్నా.
ఉండు చెప్తాలే.
ఇంకా ఈ సున్నము ఎలా తయారవుతుందంటే బొగ్గు
అందరు కలిసి పని చేసుకుంటే మంచిగా ఇంత లెక్క పడతారు.
అలా ఇప్పుడు మామూలు
తర్వాత ఇలాంటి నల్లరాళ్ళు చూడండి,
ఎవరి శక్తి వాళ్ళు ఉపయోగించుకొని పని చేసుకోవాలా. 700 కానీ 1000 రూపాయలు కూడా పడుతుంది.
మాట
నల్లరాళ్ళు. ఈ నల్లరాళ్ళు బొగ్గు
ప్యాకింగ్ చేసి
ప్యాకింగ్ చేసేవా?
రెండిటిని ఈ బట్టీలో వేసి ఒకసారి మంట అయితే పెడతారు, అగ్గి పెడతారంట.
ప్యాకింగ్ చేస్తాం, సంతలకు పోయాలా, కాటా వేసుకోవాలా, వరకే డబ్బులు పడతాయి.
ప్యాకింగ్ అంటే పెద్ద పెద్ద
ఒకసారి అగ్గి పెడితే అది నిరంతరం కాలుతూనే ఉంటుందంట. మనకు చున్నం కావాలి అన్నప్పుడు ఇంకా ఒక కడ్డీ ఉంటుందంట. ఆ కడ్డీతో అయితే కదా
ఇప్పుడు ఆరిపోతాయి కదమ్మా, మరి వానలు
ఇక ఈ
హోల్స్
పడినప్పుడు
ఉలవలు
వాన పడినప్పుడు కూడా ఆరిపోదు, అడుగున మంట అన్నీ అంటారు.
ఇక్కడైతే దాని గుండా కడ్డీ పెట్టి తీస్తారంట. మనకి ఎంత కావాలి సున్నము
ఈ ఏరియా కూడా ఏ రేటు
అవి రాచమల్లు
అని అనుకుంటే అంత తీస్తారంట. చూడండి, ఆడొకటి ఈడొకటి ఉంది.
అంటే ఈ నాటు మనం అంటాం కదా,
ఉడకబెట్టుకొని
ముఖ్యంగా ఇది
హైబ్రిడ్,
తినొచ్చునా?
వచ్చి ఈ చున్నము
ఈ రెండు హైబ్రిడ్.
మొత్తం హైబ్రిడ్.
ఈ సిమెంటు ఇటుకలు ఉంటాయి కదా, దాంట్లో ఎక్కువ యూజ్ చేస్తే ఇటుకలు తయారు చేసే దాంట్లో ఈ సున్నాన్ని చూడండి.
మేమంతా ప్యాకింగ్ చేసేది.
మేము కూడా ఇది ఫస్ట్ టైం అండి ఇక్కడ చూడడము.
సలవరం కదా
ఏమో తెలియదు మనకు.
చూసేదానికి చిన్నగా ఉన్నా కూడా 2-3 క్వింటాలు అయితే ఉంటుందంట.
అవి కూడా సలవే అంటే శక్తి బలం రక్తం వచ్చాదంట.
ఇది మనం ఇంటర్వ్యూ
అలసంద
ఎవరికైనా కావాలంటే ఇంకా ఇక్కడికి వచ్చి వాళ్ళని అడిగితే తీసిస్తారంట.
అవన్నీ మనం పని పోయినామని మీరు తీసుకోపోండి కానీ మంచిది. అవి కేజీ 100 రూపాయలు అంట.
ఎన్ని కింటాలు కావాలన్నా అన్ని కింటాలు.
అవి కూడా 100 రూపాయలు.
ఈ రాళ్ళు చూడండి, ఈ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా, ఇవైతే చిన్న చిన్న రాళ్ళుగా కొట్టాలంట.
దీనిలో ప్యాకింగ్ 10 కేజీ.
ఇదే చాలా కష్టము. ఈ బొగ్గు రాయి పైకి ఎత్తుకోవడానికి తాపలు చూడండి, అక్కడైతే పోయాలి తీసుకోపోయి.
వారా.
ఇదిగోండి ఇక్కడ చున్నం అయితే ఉంది, రియల్ చున్నము. మీకైతే చూపిస్తాను చూడండి. ఎవరికైనా చున్నం కావాలంటే ఇక్కడ నుంచి తీసుకుంటారంట. కడ్డీతో కానీ, కడ్డీతోనే ఎప్పుడు కాలుతా ఉంటుంది కాబట్టి చేతితో తీసుకునే దానికి అవకాశం లేదు కాబట్టి కడ్డీతోనే తీస్తూ ఉంటారు. ఇక్కడ చున్నం కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఇదేనండి చున్నము. ఆల్రెడీ వీళ్ళు రెడీ చేసి ఇక్కడ పెట్టిండారు, కావాల్సిన వాళ్ళకైతే అమ్ముకుంటారు. ఇదిగోండి తెల్ల చున్నం. ఇది మనము బకెట్లో వేస్తే ఇంకా తెల్లగా వస్తుంది కదా, దానికి మనము ఏం చేస్తాం, బ్లూ కూడా కలుపుకుంటా ఉంటాం. చున్నం అండి,
పక్క రామా రామా.
చున్నం అయితే ఈ విధంగా తయారు చేస్తారంట. చూడండి ఎంత బట్టీలు ఉన్నాయో.
అది ఇంకా నీళ్ళలో వచ్చి ఇంకా తెల్లగా వస్తుంది బాగా. ఇప్పుడు మామూలుగా అయితే ఓన్లీ తెలుపు ఉంది, మన నీళ్ళలో వచ్చి ఇంకా తెలుపు వస్తుంది.
అవును. బొగ్గు ఎక్కడి నుంచి తెస్తారన్నా?
విజయవాడ కానీ తాడిపత్రి కానీ, విజయవాడ ఎక్కువ.
ఇంకా బొగ్గు వచ్చి విజయవాడ, తాడిపత్రి అక్కడ నుంచి అయితే. ఇక్కడ కనిపిస్తున్న మట్టి అంటే మట్టి కాదండి, ఇది బొగ్గు. ఇంకా రాళ్ళు చిన్న చిన్నగా చేసి ఇంకా సున్నం రెడీ చేసేదానికైతే ఇక్కడ రెడీగా పెట్టిండారు. ఈ కుప్పని పెద్ద కుప్పలాగా పేర్చి ఇక్కడైతే ఇలా చిన్న చిన్నగా చేసి ఇంకా ఒక గిన్నెతో కానీ బుట్టతో కానీ తీసుకెళ్ళి పైకి ఆ బట్టీలలో పోస్తారు. అందుకే ముందే రెడీ చేసి అయితే పెట్టుకున్నారు ఇవన్నీ అయితే చూడండి. ఇవంతా అవి 2-3 సార్లు ఉన్నాయి ఇట్లా కుప్పలన్నీ. ఇంకా ఈ బట్టి గల ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడైతే కొన్ని చెట్లు అయితే నాటుకున్నారు చూడండి. వీళ్ళు కూరగాయలు ఇక్కడే పండించుకుంటారంట. వంకాయ చెట్టు, ఇంకా వచ్చి ఇక్కడ ఏంది మటికాయ చెట్లు, గోవాకు చెట్లు అన్నీ ఉన్నాయి చూడండి. నీళ్ళు ఎట్లా అంటే పైప్ వేసి పడతారంట. ఇదిగోండి పైపు కూడా. ఇంత ఇంత బండలు చిన్న చిన్న బండలుగా పగలగొట్టడం అంటే ఎంత కష్టమో చూడండి. ఇంతకుముందు చూపించింది ఆ సైడు, ఇప్పుడు ఈ ఇంకో సైడ్ అయితే చూపిస్తా అన్న.